హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే మా పక్షుల గురించి మొత్తం వీడియో పెడుతున్నానండి. ఇవన్నీ చూసారా, మా దగ్గర రెండు పక్షులు ఉన్నాయండి. అయితే ఇదివరకు నేను రెండు తీసుకొచ్చానండి, చిన్న బాక్సులో పెట్టాను. అయితే ఇప్పుడు నేను పెద్ద బాక్స్ చేసుకున్నానండి, అస్తమానం ఎగిరిపోతున్నాయండి. ఇదిగోండి, ఇది మ్యాంగో, ఇది ఆరెంజ్, ఇంకోటి ఉండేదండి పక్షి, దానికి ఆరెంజ్ అని పేరు పెట్టాము. చిన్న పిల్లలు తెచ్చామండి. అయితే ఆరెంజ్ అనేది ఎగిరిపోయిందండి, రోజు తీయడం వదులుతాం వలన ఇంట్లో ఉంటుండగా మేము డోర్ తీసిన వెంటనే ఎగిరిపోయిందండి. అందుకని నేను ఏం చేస్తానంటే ఇలా పెద్దగా తయారు చేసుకున్నానండి. అయితే ఇది కాకుండా అది ఎగిరిపోయిన తర్వాత నాకు ఆలోచన రావడం వల్ల ఇది పెద్దగా చేసుకున్నాను, రోజు తీసి బయటకు వదలకుండాను, కంటైనర్ ఇందులోనే ఉంటాయని. ఇదే కాకుండా ఇంకోటి వాళ్ళు మళ్ళీ ఇంకోటి ఇచ్చారండి నాకు. ఇదిగోండి ఇక్కడ ఉంది, అది ఎగిరిపోదాం అని చూస్తున్నాయి బయటికి, ఎగిరితలేదు, లోపల పెట్టాను. అయితే దీన్ని వాళ్ళు లడ్డు అని పెట్టారండి, దాని పేరు లడ్డు అంట. ఇదిగోండి దానికి, ఇదిగోండి లడ్డు చూసారు ఎలా పొడుస్తుందో, చేయి పెడితే పొడుస్తుంది, దాన్ని ఎందుకు వేసారని ఆలోచిస్తుంది ఇది, అంటుంది లోపల వేసామని పొడుస్తుంది నన్ను. అయితే వీటిని మేము పెంచాలనుకోలేదండి. మేము ఎందుకో కానీ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో పక్షులు ఉన్నాయండి. అయితే మేము అప్పుడే పిల్లలు పెట్టినాయంటండి. మళ్ళీ మీకు ఇస్తామండి నెల రోజుల తర్వాత, నెల రోజులు పిల్లలు తీసుకొచ్చానండి నేను. వాళ్ళు ఇచ్చిన తర్వాత నాకు ఇంట్రెస్ట్ పెరిగిందండి పెంచాలని. అందుకే పెద్ద తయారు చేస్తానండి, పెద్దగా ఇంకా పెంచుదామని ఎక్కువ తయారు చేసి పెడుతున్నానండి. ఇదిగోండి, ఈ రెండు పక్షులు తెచ్చిన వెంటనే నేను ఇది కొన్నానండి, రెడీమేడ్ది. అయితే ఇది కొని దీంట్లో పెట్టానండి. పెట్టి పెంచినప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చిందండి, మన టెర్రస్ గార్డెన్లో పెద్దగా చేసి దాంట్లో పెడదామన్నట్టుగా ఆలోచన వచ్చింది. అందుకని నేను దీన్ని ఇలా పెద్దగా చేసుకొని తయారు చేసుకొని దీంట్లో పెంచుతున్నానండి. ఇది ఒకటి రెండు పెంచిన వెంటనే ఇంకా నాకు అన్ని చాలా రకరకాల పక్షులు తెచ్చి పెంచాలనే ఆలోచన వచ్చి అందుకే పెద్దగా తయారు చేశానండి. ఇదిగోండి, ప్రస్తుతానికి ఈ రెండింటిని దీన్ని వదిలేను. ఈ పెద్దగా ఎందుకు చేశానంటే ఈ బాగా దీంట్లో అలవాటు అయితే మళ్ళీ దీన్ని పార్టీషన్ చేసి ఇంకో వేరే ఒక పక్షులు తెచ్చి పెంచుదామని ఆలోచనగా పెద్దగా తయారు చేశానండి. రెండు తర్వాత పార్టీషన్ చేస్తానండి.
ఇదిగోండి, ఇది నేను పెద్దగా తయారు చేసుకున్నాను. సన్న యాంగ్లర్ తెచ్చుకున్నానండి. సన్న యాంగ్లర్ తెచ్చుకొని పెట్టానండి. ఇదిగోండి, ఇది యాంగ్లర్లు, హాఫ్ ఇంచ్ యాంగ్లర్ అండి. చుట్టూ ఫ్రేమ్ తయారు చేశాను. చేసిన తర్వాత ఇదిగోండి మెస్ ఉంది కదండి, ఇదిగోండి హాఫ్ ఇంచ్ యాంగ్లర్తో ఇలా తయారు చేసుకున్నానండి. ఫ్రేమ్ వెల్డింగ్ చేసుకొని ఇదేమో వెడల్పు 2 ఫీట్లు అండి. ఇది 2 ఫీట్లు పెట్టుకున్నాను. హైట్ ఏమో 6 ఫీట్లు పెట్టానండి. ఇలాగ పొడుగు 7 ఫీట్లు పెట్టానండి. ఇలా 3 రకాలుగా తయారు చేశానండి. అయితే ఫస్ట్ ఇక చూసారు, లోపల ఒకటి వైర్ ఉంది. ఇది మెస్ నా దగ్గర ఉంది మెస్. ఇది ఆ మెస్ని వెల్డింగ్ చేసుకున్నాను, మళ్ళీ కొంటం ఎందుకులే అని. అయితే ఏం చేస్తానంటే దీంట్లో లోపల నుంచి దూరిపోయి వచ్చేయడానికి ట్రై చేస్తానండి. అవి బాబాయ్ అవి కూడా బయటకు వచ్చేలాగా ఉన్నాయని నేను మళ్ళీ దీన్ని వేరే మెస్ మళ్ళీ తెచ్చి ఈ వైర్ జే వైర్ ఉందండి, దీంతో కట్టుకుని, అది ఎందుకంటే సన్నది కదా మెస్, వెల్డింగ్ అవ్వదు, అందుకని ఈ వైర్తో దీన్ని అక్కడక్కడ టాకాల్లాగా పెట్టుకున్నానండి, చుట్టాను బయటికి రాకుండా. లేకపోతే ఇది ఉట్టి ఇది ఒకటే పెడితే మట్టుకు బయటకు వచ్చేసానండి అవి. ఈ సైడ్ మాత్రం గ్రీన్ మ్యాట్ పెట్టానండి. అయితే ఇది ఒకటి ఎందుకు పెట్టానంటే ఈ టేపు ఇక్కడ ఈ మెస్ పెట్టాను కండి, వైరు సన్న వైరు గుచ్చుకుంటుందండి, చేతి గుచ్చుకోకుండా టేప్ అంటించుకున్నాను నేను. ఇది సైడు ఒకటి నా దగ్గర రబ్బర్ మ్యాట్ ఉందండి, అది వేసుకున్నాను. ఇది లోపల కింద పైన కూడా అదే రబ్బర్ మ్యాట్ వేసుకున్నాను అండి పైన. ఇదిగోండి, నా దగ్గర 2 హ్యాంగింగ్ చేశానండి స్టీల్ బుట్టలు. అయితే ఇవి ఫస్ట్ నా దగ్గర చిన్న మొక్కలు పెంచానండి, దీంట్లో పెట్టాను. అయితే వేస్ట్గా ఉన్నాయని తీసి దీంట్లో హ్యాంగింగ్ చేసుకున్నాను, ఎందుకంటే వాళ్ళు కూర్చుంటాక ఆడుకుంటాక ఉంటాయని. ఇదే కాకుండా ఇక్కడ చూడండి, ఇట్లా పైపులు తగిలించానండి, హ్యాంగింగ్ చేశాను, వాటి మీద కూర్చుంటాయండి. ఇదిగోండి 2 కట్టాను, ఉయ్యాల్లాగా ఉంటాయని వాటికి ఆడుకుంటా కానీ 2 ఉయ్యాల్లాగా కట్టానండి. ఇవి ఇటు ఇక్కడ ఒకటి పెట్టాను చూడండి బుట్ట, 2 బుట్టలు పెట్టుకున్నాను. అట్లు అంటే మేత అయినా వేసుకోవచ్చు, లేదంటే వాటిలో కూర్చొని స్నానాలు చేయడానికి నీళ్ళు వాటర్ వేస్తే స్నానం చేస్తే, అందుకని అలా పెట్టానండి ఇవి. ఇదిగోండి ఇక్కడ చిన్నవి కుండల మీద మూతలు ఉంటాయి కదండి, అవి 2 పెట్టాను. ఒక దాంట్లో వాటర్ పోసాను, ఒక దాంట్లో దానా పోసాను మేత వాటికి. అది కాకుండా ఈ బుట్ట కూడా పెట్టానండి, వాటి మీద కూర్చోడానికి ఎప్పుడైనా గుడ్లు పెట్టినా చేసినా దాంట్లో పెడతాకి. ఇదొకటి ప్లస్ అట్టపెట్టి ఒకటి పెట్టానండి, వాటి చలి గట్ట ఏమేయకుండా అట్టపెట్టలో కూడా రాత్రి నైట్ టైంలో లోపలికి వెళ్ళి పడుకుంటాయని అట్టపెట్టి పెట్టాను. వాటికి ఎట్లా వీలైతే అలా చేసుకుంటా కానీ పెట్టానండి. ఇదిగోండి ఇక్కడ ఒక రేకు వెల్డింగ్ చేశాను చూడండి. ఇలా హ్యాంగ్ కూర్చుంటే ఏమైనా ఆడుకుంటే అని ఒక రేకు ముక్క దీని మీద వెల్డింగ్ చేసి పెట్టానండి. దాని మీద కరెక్ట్గా కూర్చున్నవి. ఇక్కడైతే మెస్ పెట్టానండి, ఒక మెస్ ముక్కను ఇలా తయారు చేసి దీని మీద వెల్డింగ్ చేసి పెట్టాను.
ఇదిగోండి వీటికి ఏం చేయాలి, ఏం చేశానంటే 4 డోర్లు పెట్టేయండి. అయితే ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ప్లస్ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఈ 4 డోర్లు రెండే తీసుకున్నానండి. తర్వాత కట్ చేద్దామని 4 డోర్లు కట్ చేయలేదు, 2 కట్ చేసి పెట్టుకున్నాను ముందుగా. ఇదిగోండి 2, ఎందుకంటే ఇక అంతా కంగారు పడి ఎక్కువ 4 డోర్లన్నీ ఓపెన్ చేస్తే ఎగిరిపోతాయని నేను 2 డోర్లు ఓపెన్ చేసుకున్నాను. అయితే ఈ డోర్లు చూసారు, ఇక్కడ టేప్ అంటించాను. నాకు కూడా ఇది నచ్చలేదు, బాగాలేదు. ఎందుకంటే ఈ వైర్లు అనేవి గుచ్చుకుంటాయని నేను కొంచెం టేప్ లాగా వేద్దాం, ఇంకా తర్వాత దీన్ని ఏదన్నా ప్లాన్ చేసి చేస్తానండి. ప్రస్తుతానికి టెంపరవరీ పెట్టానండి ఇది. అయితే ఇలా చేశాను నేను. ఇదిగోండి ఇలా తయారు చేసుకున్నాను. మీకు కూడా ఏమైనా ఆలోచన వస్తే దీనికి ఇంకా మోడిఫికేషన్ ఏం చేయాలంటే ఆ కామెంట్ రూపంలో పెట్టండి. నాకు తెలిసిన మట్టుకు తయారు చేస్తాను నేను. ఇదిగోండి చూసారా, వర్షము ఎండ రెండు ఒకేసారి వస్తున్నాయి మనకి. మన రెండు రాష్ట్రాల్లో బాగా వర్షాలు పడుతున్నాయండి. అందుకని నేను ఫుల్ వీడియో వెల్డింగ్ లైట్ చేసినప్పుడు నేను ఫుల్ వీడియో తీయలేకపోయాను, తయారు చేసిన మేకింగ్ వీడియో తీయలేకపోయాను రెండు రాష్ట్రాల వర్షాలు పడటం వలన. ఇదిగోండి ప్రస్తుతానికి ఇదండి. అయితే వీటికి ఆకుకూరలు ఎక్కువ ఇష్టమండి. అయితే మనం మిద్దె తోటలో కాసినప్పుడు ఆకుకూరలు హార్వెస్ట్ చేసినప్పుడల్లా మీకు షార్ట్ రూపంలో పెడతాను, అప్డేట్ చేస్తాను, అది చూపిస్తాను. అది కూడా దీనికి ఆకుకూరలు వేస్తూ ఉంటాము. ఇదిగోండి మనకి ఇక్కడ వర్షం పడినా ఎండ కాసినా కానీ ఏం రాదండి ఇక్కడ. ఇదిగోండి పైన షెడ్ అది వేసాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, ఎండ పడదు, వర్షం రాదు. అందుకని ఈ ఏరియాలో నేను దీన్ని పెట్టానండి. ఇదిగోండి వీటిని కాక్టైల్ అంటారు. అయితే వీటికి మేత కొన్నానండి. ఇది వీటికి సంబంధించిన మేత అండి ఇది. ఇదే కాకుండా వీటిని ఎక్కువ అప్పుడప్పుడు అన్నం కూడా పెడుతుంటామండి, అన్నం కూడా తింటుంటాయి. కాకపోతే ఎక్కువ ఆకుకూరలు ఇష్టం ఉండి ఆకుకూరలు కూడా పెడుతూ ఉంటాను. ఇవి ఆకుకూరలు, తర్వాత రాగులు, సజ్జలు అవి కూడా వేస్తూ ఉంటానండి. దానిమ్మ గింజలు కూడా వేస్తుంటాను. ఇదిగోండి దీని మేత. కొర్రలు కూడా ఎక్కువ తింటాయండి అవి. ఇదిగోండి నా డైలీ రొటీన్ ఇది ఏంటంటే, రోజు దీంట్లో ఉన్నప్పుడు మన ఇంట్లో పెట్టి వదులుతూ ఉండేవాడిని అండి. పొద్దుట లెగ్గానే వదిలి ఇదంతా క్లీన్ చేసేవాడిని అండి. క్లీన్ చేయడం నాకు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తెచ్చి దీంట్లో వేయడం వల్ల నాకు చాలా బాధగా ఉందండి. ఎందుకంటే పొద్దుట లెగ్గానే దీన్ని ఒక గంట అరగంట దాన్ని ఇంట్లో అలా వదిలి చూసుకుంటూ ఉండేవాడిని, ఆడుకుంటూ ఉండేవాడిని. ఇప్పుడు వీళ్ళు బయటికి రావడం వలన కొంచెం ఎమోషన్గా ఉంది దీనికి, అసలు నాకే చాలా బాధగా ఉంది ఇక్కడ వదులుతాం వలన. ఎందుకంటే ఇంకా కంటిన్యూ బయట వదలం కాబట్టి ఇట్లానే ఇందులో బంధించినట్టు ఉంటాయి కాబట్టి మనం అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటూ ఉండాలి, ఇంకేం లేదు. ఇంకోటి నా ఆలోచన ఏంటంటే ఇంట్లో అలా ఇది ఏంటంటే ఒకటే కదా, బాగా బంధించినట్టు ఉందని ఇలా పెద్దగా చేశానంటే అట్లా ఫ్రీగా ఉంటాయని, బయట గాలి అనేది వస్తుందని, చాలా చాలా బాగా ఈ వాతావరణం బాగుంటుందని ఇట్లా పెద్దగా తయారు చేసి దీంట్లో పెట్టానండి.
వస్తుంది అక్కడికి వెళ్ళు. లడ్డు లడ్డు లడ్డు, అది ఎలా పోతుంది లడ్డు. ఇదేంటి మా చిలకల గురించి పూర్తి స్టోరీ. మీకు నచ్చినట్లయితే, ఇంకా మీకు దీని గురించి మీకు ఏమైనా తెలిసినట్లయితే వీటి గురించి కామెంట్ రూపంలో పెట్టండి. ఇదండి ఈ వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.